నమస్తే, welcome to Aadhan. నేను మీ చైత్య. ఈరోజు మనతో పాటు దేవి ఉపాసకులు జ్యోతిషరత్న అవార్డు గ్రహీత వేలూరి రవికిరణ్ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం స్వామి.
నమస్కారం.
స్వామి, ఈరోజు పంచాంగం ఎలా ఉంది?
ఈ రోజున 24వ తేదీ సోమవారం. సోమవారం అవటం వల్ల శివానుగ్రహం అందరికీ కలగాలని ఇక శివ శ్లోకంతో ప్రారంభం చేయడం జరుగుతోంది. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయుధం దక్షభాగే వహంతం నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓం నమః శివాయ. శివానుగ్రహం అందరికీ కలగాలన్న ఉద్దేశంతో ఈ రోజున 24వ తేదీ సోమవారము పంచాంగ వివరణ అంతా చెప్పడం జరుగుతోంది. శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి తదియా తెల్లవారుజామున 3 గంటల వరకు ఉంది. నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము. ఆ ఉత్తరాషాఢ నక్షత్రము సాయంత్రం 6 గంటల వరకు ఉంది. అమృత గడియలు ఉదయం 11 గంటల 33 నిమిషాల నుంచి 1 గంట 6 నిమిషాల వరకు ఉంది. వర్జము రాత్రి 9 గంటల 35 నిమిషాల నుంచి 11 గంటల 10 నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషాల నుంచి 12 గంటల 55 నిమిషాల వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నం 3 గంటల 5 నిమిషాల నుంచి 3 గంటల 57 నిమిషాల వరకు ఉన్నది. రాహుకాలము 7 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల ఉదయకాలంలో 7:30 టు 9 వరకు రాహుకాలం అనేది. యమగండము ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు యమగండం ఉన్నది. గుళిక కాలము మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుంచి 3 గంటల వరకు గుళిక కాలం అనేది ఉన్నది. అట్లాగే ఈ రోజున హిందూ వారము తదియా అవటం చాలా విశేషమైన పర్వదినం. ఉత్తరాషాఢ నక్షత్రము శుభ నక్షత్రముగా పరిగణించబడుతుంది. ఎందువల్ల అంటే ఉత్తరానాం త్రయం శుభం అన్నారు. ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర నక్షత్రం చాలా విశేష నక్షత్రాలు కాబట్టి ఈ రోజున విశేషంగా విశ్వాన్ దేవాన్ అనే పేర్లు, ఉత్తర అంటే దేవతలందరికీ ఇష్టమైన నక్షత్రం, దేవతల నక్షత్రంగా పరిగణించబడుతుంది కాబట్టి యొక్క దేవతల అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నా.
మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు? ముందుగా మేషరాశి గురించి చెప్పండి.
మేషరాశ్యాధిపతి కుజుడు జన్మస్థానంలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. భాగ్యంలో గురుడు ఉన్నాడు, తృతీయంలో బుధరవి శుక్రులు, అలాగే షష్ఠ స్థానంలో కేతు సంచారము. అట్లాగే ఈరోజు నక్షత్ర ప్రకారంగా చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం ధనువు రాశిలో ఉంటుంది కాబట్టి చంద్రుడు ధనురాశిలో ఉన్నాడు. అట్లాగే ఆ యొక్క శని కుంభరాశిలో ఉన్నాడు. మీనంలో రాహుగ్రహం సంచారం చేస్తోంది. ఇట్లా ఈ గ్రహాలన్నీ అనుకూలతలు, కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు ఉన్నది. ద్వాదశ స్థానంలో ఏ స్థానంలో రాహువు, జన్మ కుజుడు మాత్రమే ఎక్కువ ఇబ్బందులుగా ఉన్నాడు. అందువల్ల మిగతా గ్రహాలన్నీ ఈ రాశికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అనుకూల యోగాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఈ రోజున వీళ్ళు ఆ లగ్న కుజుడు ఇబ్బంది కాబట్టి రుణ విమోచన అంగారక గ్రహ స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నట్లయితే ఈ రోజంతా మంచి విషయాలన్నీ వినవలసి వచ్చు. మంచి కార్యక్రమాలు చేసుకున్నా, ఏ కార్యక్రమం చేసుకున్నా మంచి ఎదురు వస్తూ ఉంటుంది వీళ్ళకి.
మరి ఈరోజు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ రోజున జన్మ గురుడు వృషభ రాశిలో గురుడు వృషభ రాశి అధిపతి శుక్రుడు భాగ్యంలో ఉన్నాడు. అట్లాగే కేతు పంచమ స్థానంలో ఉన్నాడు. ఏకాదశంలో రాహు సంచారం, దశమ కేంద్రంలో శని సంచారం అనుకూలంగా ఉంది. అట్లాగే వ్యయస్థానంలో కుజ సంచారం ఉంది. అందువల్ల ఈ యొక్క వ్యయంలో కుజుడు ఉన్నాడు కాబట్టి మిగతా గ్రహాలన్నీ అనుకూలతలు వృషభ రాశి వారికి ఎక్కువగానే ఉన్నాయి. జన్మగురుడు కొంచెం ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా ఈ రోజున ఆదివరాహ స్తోత్ర పారాయణ చేసినట్లయితే వీళ్ళకి అనుకూలతలు ఎక్కువగా వస్తాయన్నమాట.
మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువు గారు?
మిథున రాశి అధిపతి బుధుడు జన్మంలో ఉన్నాడు. అట్లాగే శుక్రుడు రవి కూడా ఆ జన్మంలో సంచారం చేస్తున్నారు. అట్లాగే అర్ధాష్టమ కేతువు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే దశమ కేంద్రంలో రాహు, నవమ కేంద్రంలో శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నమాట. అట్లాగే ఆ యొక్క కుజుడు ఏకాదశం ఏ స్థానంలో గురు సంచారం వల్ల వ్యయంలో గురుడు ఉండడం వల్ల ధనంతో కూడిన చదువులు అవన్నీ ఇట్లాంటివన్నీ కొంచెం ఇబ్బందులు పడవలసి వస్తుంది. ధన సంబంధమైన సమస్యలు ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే జన్మ శుక్రుడు వల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకుండా కాపాడుతూ ఉంటాడు. అయితే ఈ రోజున జగన్నాథాష్టకం పారాయణ చేసుకున్నట్లయితే స్వామి అనుగ్రహం కలిగి మంచి వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఓకే. మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు ఈరోజు?
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు.
హ్మ్.
ఆ చంద్రుడు చక్కగా కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనస్సు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ యొక్క కర్కాటక రాశికి వ్యయ స్థానంలో బుధ, శుక్ర, రవి సంచారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏకాదశం గురుడు ఉన్నాడు అనుకూలంగా.
హ్మ్.
అష్టమ శని ఇబ్బందులు కలుగజేస్తాడు.
హ్మ్.
భాగ్యంలో రాహు ఉన్నాడు.
హ్మ్.
అట్లాగే నవమంలో కుజ సంచారం, దశమంలో కుజ సంచారము, ఏకాదశం గురుడు, అట్లాగే చంద్రుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రాశికి.
హ్మ్. హ్మ్.
ఆ శని ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల కర్కాటక రాశి వారు అష్టమ శని ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని వీరు పారాయణ చేసినట్లయితే చక్కగా అది ఆ రోజున ఎటువంటి రోగబాధలు రాకుండా ఈశ్వరానుగ్రహంతో మంచి వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
హ్మ్. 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 ఓకే. మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు ఈరోజు?
సింహరాశి అధిపతి రవి ఏకాదశ స్థాన సంచారం వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలాగే శుక్రుడు, బుధుడు కూడా ఏకాదశంలో సంచారము, అట్లాగే దశమ కేంద్రంలో గురు సంచారము, నవమ కేంద్రంలో కుజ సంచారము అనుకూలంగా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ యొక్క భాగ్యస్థానంలో కేతు, అష్టమంలో రాహు ఉన్నాడు. ఇక్కడ అష్టమ రాహు వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం. సప్తమంలో శని సంచారం అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
అట్లాగే పంచమంలో చంద్ర సంచారం అనుకూలంగానే ఉంది.
హ్మ్. హ్మ్.
మొత్తం మీద చూసుకున్నట్లయితే వీళ్ళు ఆదిత్య కవచం పారాయణ చేసుకున్నట్లయితే సింహరాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు ఈరోజు?
కన్యారాశి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు జన్మంలో కేతు ఉన్నాడు.
హ్మ్.
అలాగే అష్టమంలో కుజుడు ఉన్నాడు.
హ్మ్.
మిగతా గ్రహాలన్నీ అనుకూలతలుగానే ఉన్నాయి ఈ రాశికి.
హ్మ్.
అందువల్ల దశమ కేంద్రంలో బుధ, శుక్ర, రవి సంచారము, భాగ్యంలో చక్కగా గురు సంచారం అనుకూలంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశికి కుజ కేతువులు ఇబ్బందిగా ఉన్నారు. కాబట్టి విశేషంగా నారాయణ స్తోత్రం పారాయణ చేసుకున్నట్లయితే ఈ రాశ్యాధిపతి బుధుడు అవటం వల్ల బుధానుగ్రహం, విష్ణుమూర్తి అధిష్టాన దేవత కాబట్టి ఆ యొక్క బుధానుగ్రహం నారాయణ స్తోత్రం చేసుకున్నట్లయితే మంచి వార్తలు వినే అవకాశాలు వీరికి కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట.
హ్మ్. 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 ఓకే. మరి ఈరోజు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
తులారాశి అధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. 9వ స్థానంలో బుధ, రవి, శుక్రుడు 9వ స్థానంలో ఉన్నారు. అష్టమంలో గురుడు ఉన్నాడు తులారాశికి. అట్లాగే వ్యయంలో కేతు సంచారం. ఈ ఇద్దరే ఇబ్బందిగా ఉన్నారు. మిగతా గ్రహాలన్నీ అనుకూలతలు ఉన్నాయి. అలాగే పంచమంలో శని, షష్టమంలో రాహు, సప్తమంలో కుజుడు, అష్టమ గురుడు ఉన్నాడు కాబట్టి గురుబలం తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు దుర్గా అష్టకం పారాయణ చేసుకున్నట్లయితే, ఎందుకంటే శుక్రవారానికి అధిపతి దుర్గా అమ్మవారు, తులారాశి అధిపతి శుక్రుడు, శుక్రుడు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి దుర్గా అష్టకం పారాయణ చేసుకున్నట్లయితే మంచి వార్తలు వినే అవకాశాలు ఉంటాయన్నమాట.
మరి ఈరోజు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
వృశ్చిక రాశి అధిపతి కుజుడు, ఈయన ఈ వృశ్చిక రాశికి అర్ధాష్టమంలో శని ఉన్నాడు. అట్లాగే పంచమంలో రాహువు, షష్టమంలో కుజుడు, సప్తమంలో గురుడు, అష్టమంలో బుధ, రవి, శుక్రుడు సంచారం జరుగుతున్నాయి. అట్లాగే ఏకాదశంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. భాగ్యస్థానంలో చంద్ర సంచారం అనుకూలంగా ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్య దండకం పారాయణ చేసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య అనుగ్రహంతో మంచి వార్తలు వినే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఓకే. మరి ఈరోజు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ధనురాశ్యాధిపతి గురుడు షష్ఠ స్థానంలో, సప్తమ స్థానంలో ఉన్నాడు. అందువల్ల ఈ షష్ఠ స్థానంలో గురుడు, సప్తమ స్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం జరుగుతోంది. అట్లాగే ఈ యొక్క ధనురాశికి జన్మంలో చంద్రుడు ఉన్నాడు. కుంభం తృతీయ స్థానంలో శని, అర్ధాష్టమ రాహు ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు గురు పాదుకా స్తోత్రం పారాయణ చేసుకున్నట్లయితే గురు బలం చేకూరి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మరి మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు ఈరోజు?
మకర రాశి అధిపతి శని, ఆ శని భాగ్యస్థానంలో ఉన్నాడు. అట్లాగే తృతీయంలో రాహువు, చతుర్థంలో కుజుడు, పంచమంలో గురుడు, షష్టంలో బుధ, రవి, శుక్రుడు, నవమంలో కేతువు, ఇవన్నీ సంచారం చేయడం వల్ల ఈ మకర రాశి వారికి అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం. అలాగే ఏలినాటి శని ప్రభావం అంతగా చూపించదు. అయినప్పటికీ కూడా వీళ్ళు వరాహ కవచం పారాయణ చేసుకున్నట్లయితే ఆదివరాహమూర్తి అనుగ్రహంతో మంచి వార్తలు వినే అవకాశం ఉంటుందన్నమాట.
కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు ఈరోజు?
కుంభరాశ్యాధిపతి శని, జన్మస్థానంలో శని ఉన్నాడు, భాగ్యంలో రాహు ఉన్నాడు, తృతీయంలో కుజుడు, చతుర్థంలో గురుడు, అర్ధాష్టమ గురుడు, అట్లాగే అష్టమ కేతు ఉన్నారు. అందువల్ల మిగతా గ్రహాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి. అందువల్ల వీళ్ళు కుంభరాశి వారు లక్ష్మీనారాయణ అష్టకం పారాయణ చేసుకున్నట్లయితే ఈ కుంభరాశి అధిపతి శని అవటం వల్ల ఈ మిగతా గ్రహాలందరికీ అధిపతి ఈరోజు సోమవారం అవటం వల్ల వీళ్ళు లక్ష్మీనారాయణ అష్టకం పారాయణ చేసుకున్నట్లయితే శుభవార్తలు వినే అవకాశం ఉంటుందన్నమాట.
మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు ఈరోజు?
మీనరాశి అధిపతి గురుడు, ఆ గురుడు తృతీయ స్థాన సంచారం అనుకూలంగా ఉంటుంది. భాగ్యంలో కుజ సంచారం, జన్మంలో రాహు సంచారం కొన్ని ఇబ్బందులు పడే అవకాశం, ఎందుకంటే జన్మరాహు సర్పదోషకారకం జన్మరాహు వల్ల. అట్లాగే ఈ యొక్క వ్యయస్థానంలో శని సంచారం జరుగుతుంది. అట్లాగే ఏకాదశంలో చంద్ర సంచారం అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి కొన్ని ఇబ్బందులు ఎక్కువగా పడే ఏలినాడు శని ప్రభావం అనేది ఉంటుంది. జన్మరాహు వల్ల ఇక్కట్లు పడవలసి వస్తుంది. అయితే చండికా స్తోత్రం పారాయణ చేసుకున్నట్లయితే రాహుకు అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి ఆ చండీ అమ్మవారి అనుగ్రహం చండికా స్తోత్ర పారాయణ చేయడం ద్వారా చక్కని అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ రోజున శ్రవణం, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ ఈ నక్షత్రాల వాళ్ళకి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే తారాబలం చక్కగా ఉంది. వీళ్ళందరూ కూడా ఏ పని చేసినా సరే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం పెట్టినా, లేక ఏదైనా శుభ కార్యక్రమంగా శుభమూలకంగా ఏ పని చేసినా సరే తారాబలం వీళ్ళందరికీ అనుకూలంగా ఉంది. అలాగే శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, ఆరుద్ర, పుష్యమి, మఖ, ఉత్తర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ ఈ నక్షత్రం వారికి ప్రతికూల నక్షత్రాలు. అందువల్ల వీళ్ళు తారాబలం అది వీళ్ళకి కలవట్లేదు కాబట్టి వీళ్ళు ఏ పని కూడా చేయడం అంత మంచిది కాదు. అలాగే ఏం కొనాలన్నా సరే ఈ రోజున కొనడం అంత మంచిది కాదు, తారాబలం ప్రతికూలంగా ఉంది కాబట్టి. ఒకవేళ తప్పనిసరి చేయాల్సి వస్తే తత్తత్తు పరిహారం చేసుకున్నట్లయితే ఈ యొక్క తత్తత్తు దాన ధర్మాలు చేయడం ద్వారా అనుకూలతలు కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రోజున ఉత్తరాషాఢ నక్షత్రం సోమవారం అవటం విశేషం కాబట్టి విశ్వాన్ దేవాన్ అధిష్టాన దేవత అవటం వల్ల దేవతల నక్షత్రం కాబట్టి మంచి పనులు చేసుకునే అవకాశాలు అన్నీ అందరికీ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క నియమాలు పాటించి చక్కగా ఆ శివానుగ్రహం పొందకోరుచున్నాను.
ద్వాదశ రాశుల గురించి చాలా బాగా చెప్పారు గురువు గారు. చూశారు కదా ఈరోజు పంచాంగం అలాగే ద్వాదశ రాశుల గురించి. మరి గురువుగారు చెప్పినటువంటి నియమాలన్నీ పాటించి దైవానుగ్రహం పొందండి. నమస్కారం.
నమస్కారం.